Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. So ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అనమాట. వ్లాగ్ చూస్తున్న వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. 10% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చి కూర్చున్నాను. టిఫిన్ వీడియో అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. పొద్దున్నే లెగిసి ఇంటి ముందు ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంటి ముందు పని అయిపోతే ఇంకా పని ఇంట్లో కూర్చొని టిఫిన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత కూడా మెల్లగా చేసేసుకుంటాను. నాకు ఇంటి ముందుట క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకుంటే పొద్దున్నే కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా కిచెన్లోకి వచ్చేసి yipee preparation అయితే స్టార్ట్ చేసినాను. ఇప్పినైతే కొంచెం సూప్ మోడల్ లాగా చేస్తాం కదా, సో అట్లనైతే పిల్లలు ఇష్టపడరు. అందుకోసమని నేను జస్ట్ ఫ్రై లాగా చేసినాను అనమాట. ఈజీ ప్రాసెస్లో చాలా వరకు పోపులో ఆనియన్స్, ఈ స్వీట్ కార్ను, క్యారెట్, చిల్లీస్ ఇవన్నీ వేసేసుకొని కూడా వేసేసుకుంటారు. కాకపోతే నేనైతే చాలా సింపుల్గా, అవన్నీ పిల్లలు ఇష్టపడరు అనమాట. సో అందుకోసమని నేనైతే సింపుల్గా చేస్తాను. వాటర్ హీట్ చేసి దాంట్లోకి ఇప్పివి వేస్తానమాట. కొంచెం ఉడికించుకుంటాను ఒక 70-75% దాకా. అవి ఉడికేలోపు నేను కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ముందు రోజు ఇవి సెల్ఫ్లలో అయితే సర్దేసుకుంటున్నాను. చాలా వరకు గిన్నెలు అయితే ఉన్నాయి ఇంకా క్లీన్ చేసేటివి. సో అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి కొంచెం టిఫిన్ అయితే చేసేసిన తర్వాత. సో ఇలా 70-75% దాకా ఉడికిన తర్వాత స్టెయినర్లోకి వేసేసుకొని అయితే మొత్తం వాటర్ అంతా పోయేలాగా చేసేసుకుంటా. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని yipee masala ఉంటుంది కదా, అది మాత్రమే వేసేసుకున్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విధాలుగా ట్రై చేస్తా, ఆనియన్స్, చిల్లీస్ అవి వేసి కూడా చేస్తా. కానీ ఈరోజు అయితే చాలా సింపుల్గా లాస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు మంచి టేస్టీగా వచ్చింది. సో మెయిన్ ఏంటంటే ఇప్పిని ఉడికించేటప్పుడు కొంచెం ఎక్కువగా మెత్తగా ఉడికిస్తే ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో అందుకోసమే కొంచెం 75% దాకా ఉడికించి తీసేసుకుంటే ఆ వేడికి అవి ఉడికిపోతాయి మంచిగా. సో అట్లా ఆయిల్లో వేసేసుకొని జస్ట్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ అయిపోయినా కూడా ఎక్కువగా కనిపిస్తుంది ఇప్పిలా, అందుకోసమే కొంచెం తక్కువనే ఆయిల్ తీసుకొని ఆ yipee masala వేసేసుకొని కొంచెం ఉడికించిన మ్యాగీని ఇప్పిని అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకు మ్యాగీ టేస్ట్ కన్నా yipee masala టేస్ట్ కానీ దీన్ని టేస్ట్ కానీ బాగా నచ్చింది. సో అందుకోసమే చాలా డేస్ నుంచి అయితే ఇప్పికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. 1 వీక్ ఒకసారి, 20 డేస్కి ఒకసారి అట్లా. ఫైనల్లీ yipee అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈలోపు లడ్డు పాపనైతే తీసుకొని వచ్చి వాళ్ళ డాడీ కూర్చోబెట్టిర్రు. ఇంకా 3-4 డేస్ 5 డేస్ అయితే స్కూల్ స్టార్ట్. ఇంకెప్పుడు లేస్తారు? మార్నింగ్ 5, 6:30 ఆ టైంకే లేవాల్సి ఉంటుంది. టైం వచ్చేసి 9:30 వరకు అవుతుంది. ఇప్పుడే మెల్లగా ఏడ్చుకుంటూ అట్లా కళ్ళు తుడుచుకుంటూ లేచి వచ్చి ఇక్కడ కూర్చుందనమాట. ఇంకా మను పాపను కూడా తీసుకొని వచ్చి కూర్చోబెట్టేసిండు అనమాట. కొంచెం ఎర్లీగా లేవడం, పనులు కంప్లీట్ చేసేసుకోవడం అనేది వాళ్ళ డాడీకి ఇష్టం అనమాట. పిల్లలు స్ట్రాంగ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలని చెప్పేసి. నెక్స్ట్ అంతకుముందు రోజు మేము నెట్ కనెక్షన్ ఇక్కడ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇవ్వలేదన్నమాట. సో ముందు రోజు ఈ వ్లాగ్కి ముందు రోజు అయితే ఇచ్చినాం కనెక్షన్. సో ఆ రోజు నైటే హనుమాన్ ఫిలిం అయితే చూసిర్రు. అది జియో ఫైబర్ పెట్టుకున్నాం అయితే అందులో హనుమాన్ ఫిలిం వచ్చింది హాట్స్టార్లో, Zee5 మూవీస్లో. సో అదైతే పెట్టమని అంటే ఇంకా పెట్టేసిన తర్వాత మెల్లగా వచ్చి కూర్చొని బ్రష్ చేసుకుంటా హనుమాన్ మూవీ అయితే చూస్తుర్రు. ఈలోపు నేను వాళ్ళ డాడీ అయితే ఇంకా వాళ్ళ డాడీకి టైం అవుతుందని చెప్పేసి మేమైతే yipee అయితే తినేస్తున్నాం. ఫిలిం అయితే ముందు రోజు కొంచెం చూసిరని చెప్పినాను కదా, ఇంకా మిగతా ఫిలిం అయితే పెట్టేసుకొని మెల్లగా కూర్చొని ఒకరి కింద ఒకరు చైర్లా కూర్చొని అట్లా అట్లా బ్రష్ అయితే కంప్లీట్ చేస్తుర్రు. వీళ్ళ బ్రష్ కంప్లీట్ అయిపోయేలోపు మళ్ళీ నేను కిచెన్లోకి వెళ్ళి అయితే టీ పెట్టేసుకొని వచ్చినాను అనమాట. మా ఇద్దరు వారికి మాత్రమే, వాళ్ళ డాడీ అండ్ నా కోసం. ఈ టీ పౌడర్ ఫ్లేవర్ అయితే అసలు నచ్చలే అనమాట. మళ్ళీ చేంజ్ చేయాలి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పట్టుకొస్తా. ఇది నచ్చలేదు, కాకపోతే తప్పదు. ఇంకా నేను రెగ్యులర్గా యూజ్ చేసే చాయ్లో అయితే ఏం అల్లము అలాంటివి ఏమీ వేయను, జస్ట్ యాలకులు షుగర్ అండ్ టీ పౌడర్తో మాత్రమే చేసేస్తా. 2 కప్స్ కూడా రెడీగా పెట్టేసుకున్నా. పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోతే వాళ్ళకైతే టిఫిన్ వేసి ఇచ్చి నేను వచ్చేసి ఇంకా టీ అయితే పోద్దామని కిచెన్లోకి వచ్చేసిన. షిఫ్టింగ్లల్లో చాలా వరకు గాజు గ్లాసెస్ కానీ బాక్సెస్ కానీ చాలా వరకు డ్యామేజ్ అయి పగిలిపోతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే లైఫ్ ఎటే పోతుందో, ఎక్కడెక్కడ రెంట్కు ఉండాల్సి వస్తుందో, ఇంకా లైఫ్లో ఇంకేం ఏం చేయాల్సి వస్తుందో అని భయం అవుతుంది. సో పోయినవేవి మనవి కాదు, ఉన్నవి మనవి అనుకొని ఉండాలి. ఇక మళ్ళీ టిఫిన్ వేసి ఇచ్చినా కూడా వాళ్ళ ప్లేసులలో కూర్చొని మళ్ళీ టిఫిన్ అయితే తింటూరు మూవీ చూసుకుంటూ. ఇంకా వాళ్ళ డాడీ అయితే మంచిగా టీ తాగేసి డ్యూటీకి కూడా వెళ్ళిండు. నేను అప్పుడు మెల్లగా టీ అయితే తాగుదామని చెప్పేసి తాగుతున్నా. జస్ట్ మార్నింగ్ వరకే ఇన్ని పనులు ఉంటాయి ఎవరికైనా. కాకపోతే ఇట్లా వ్లాగ్స్ షూట్ చేసుకుంటూ పని చేసుకోవడం చాలా కష్టము. యూట్యూబ్ అంటే బాగా ఈజీ అని అనుకోకండి, అసలు చాలా కష్టము. సో ఇన్ని పనులు అయితే అయిపోయినాయి మార్నింగ్ సెక్షన్లో. దాని తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసేసుకొని పిల్లలిద్దరికి కూడా హెడ్ బాత్ చేపించినాను అనమాట. ఇంకా నేను కూడా చేసేసి నిన్నటి బట్టలు చాలా వరకు ఫోల్డ్ చేసేటివి ఉంటే అవి కూడా ఫోల్డ్ చేసేసిన. సో గిన్నెలు కూడా చాలా ఉండేను కదా టిఫిన్ చేసేటప్పుడు, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇల్లు ఊడ్చుకున్న తర్వాతనే ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇప్పుడు గిన్నెలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ స్టవ్ దగ్గర అయినా మళ్ళీ సెల్ఫ్లలో సర్దుకుంటేనే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఆకలి వేస్తుంది ఆల్రెడీ, చాలా టైం అయితే పట్టింది. సో అందుకోసం అని చెప్పేసి రైస్ అయితే కడిగేసి స్టవ్ పైన పెట్టేద్దామని చెప్పేసి రైస్ అయితే కడుగుతున్నా. ఈ లోపల అడ్డుపాప వచ్చింది, జుట్టుకి రబ్బర్ పెట్టమని చెప్పేసి టవల్ కడితే అది వీకేసి రబ్బర్ పెట్టమని అయితే వచ్చింది. తనకి రబ్బర్ పెడితే వెళ్ళింది. ఇంకా ఇప్పుడు ఈరోజు కర్రీకి అయితే క్యాబేజీ చేస్తున్నా. లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు మాకు వెజిటేబుల్స్ అంతగా ఏం నచ్చలేదన్నమాట, ఫ్రెష్గా లేవు. అండ్ ఆకుకూరలకు పిల్లలు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చినాం. చాలా డేస్ అయింది క్యాబేజీ కూడా తినక. సో అందుకోసమని ఈరోజు క్యాబేజీ కర్రీ. వీటి కోసం అయితే ఒక ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చీలు, 2 టమాటాలు అయితే తీసేసుకున్నా. పర్లేదు, ఎప్పుడో ఒకసారి ఒక రోజు తినడానికి అయితే ఇష్టపడతాం. కానీ 1 వీక్ ఒకసారి అంటే మాత్రం కష్టం. ఒక 2 వీక్స్ 3 వీక్స్ ఒకసారి మాత్రం తినగలుగుతాం క్యాబేజ్. సో కర్రీ కావాల్సిన అంతా రెడీగా పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన కడాయి అయితే పెట్టేసుకున్నాను. దీనిలోకి ఆయిల్, కొంచెం ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటాలు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే వేసేసినాను. ఇంకా దీంట్లోకి ఆయిల్, వాటర్ అయితే ఏం వేసుకోలేదన్నమాట. సో అడుగంటకపోతుందేమోనన్నది ఉంటుంది, ఎందుకంటే ఇది స్టీల్ది, కొంచెం అడుగు పలచగా ఉంది కాబట్టి. సో అట్లా చాలాసేపు ఒక 20 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుంది. మధ్య మధ్యలో నేను కలుపుతూనే ఉన్నాను కర్రీని అయితే. ఇంకా అన్నం తినేటప్పుడు కవర్తో డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి పెరుగు ప్యాకెట్ని అయితే గిన్నెలోకి తీసేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్కి అయితే మేము ముగ్గురమే ఉన్నాం అనమాట. వాళ్ళ డాడీ డ్యూటీలో ఉన్నాడు. సో అందుకోసమని లంచ్ చేయడానికి కావాల్సిన ప్లేట్లు, అన్నము, పెరుగు ఇవన్నీ కూడా దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇక అన్నం అయితే వేసేసుకుంటున్నాం.
దీంట్లో మసాలా ఐటమ్స్ కానీ ఇంకేమో కానీ నేనైతే ఏం వేసుకోలేదు. కొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకొని ఆ తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకున్నాను. క్యాబేజ్ ఒకలాగా స్మెల్ వస్తాయి కదా, ఇదేం కర్రీ ఇదేం కర్రీ అని అడుగుతుంది లడ్డు పాప తినడానికి దగ్గరికి రమ్మంటే. ఫైనల్గా అయితే ముగ్గురం తినేసినాం. ఫైనల్గా కొంచెం అయితే లడ్డు పాపకు తినిపించాల్సి వచ్చింది. నేను అన్నం తిన్న తర్వాత మళ్ళీ కాసేపు అయితే రెస్ట్ తీసేసుకున్నా.
ఈవినింగ్ టీ టైం. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చాయ్ తాగుతా అని అన్నారు. యాక్చువల్గా మార్నింగ్ అయితే పాలు పోసేసిన, అది అయితే వీడియో షూట్ చేయలేకపోయినా. అండ్ ఇప్పుడైతే మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్, లేకపోతే నేనైనా పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి అయితే రావాలి. ఇంకొంచెం అందులో కూడా గిన్నెలు ఉన్నాయి, స్పూన్స్ అవి ఇవి, అవి కూడా సర్దుకోవాలి. లడ్డు పాప
షుగర్ కోసం అయితే డబ్బాలన్నీ ఎతుకుతున్నాను అనమాట. ఫైనల్లో ఒక డబ్బాలను అయితే షుగర్ దొరికింది. అవి రెండు కవర్లలో ఉందన్నమాట. లడ్డు పాప నన్ను వీడియో తీయమని చెప్తే ఆమె బియ్యం సంచి పక్కనున్నవన్నీ కూడా చూపిస్తుంది. నాకు ఏదైనా స్టోరేజ్లు ఉన్నాయి, మళ్ళీ వేరే వేరే గిన్నెలలో నింపుకుంటాం, బాక్సులలో నింపుకుంటాం కదా, అదొక పెద్ద పని అనిపిస్తుంది అనమాట. ఎందుకు కొంచెం నచ్చదు. సో ఫైనల్లీ షుగర్ అయితే దొరికింది. దాన్ని అయితే డైరెక్ట్ చూడండి ఎట్లా తీసేసిండో కవర్ని. షుగర్ని అయితే తీసేసుకున్నా, కొంచెం టీలోకి తక్కువ అయిందని చెప్పేసి. ఇంకా మార్నింగ్ తోమిన గిన్నెలు అయితే ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా స్టాండ్లలోకి, సెల్ఫ్లలోకి, గిన్నెల స్టాండ్లోకి అయితే అన్నీ పెట్టేసుకుంటున్నాం. ఈ కిచెన్లో కొంచెం సామాన్లు అయితే తక్కువనే పెట్టేసుకున్నా. మొత్తం ఒక 50% పెట్టి 50% మొత్తం సబ్జా పైన పెట్టేసినాను అనమాట. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వ్లాగ్, కొన్ని కొన్ని మాత్రమే తీసుకున్నా.
సో నెక్స్ట్ ఈవినింగ్ వరకు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా ఊడ్చేసిన, లడ్డు పాప మన పాపకి అయితే జుట్టేసిన. ఇప్పుడు డ్యాన్స్ క్లాస్ టైంకి బాల్తో ఆడుతుంది. రెడీ అయిపోయింది, డ్రెస్ చేసుకుంది, పౌడర్ వేసుకుంది, అన్నీ వేసుకొని రెడీ అయిపోయింది.
కొత్త డ్రెస్,
ఇంకొక దయ్యంని అయితే చూపిస్తా, తను కూడా రెడీ అవుతుంది. ఇంత ప్లేస్ కావాలన్నమాట మేడంకి.
ఇది నా కొత్త డ్రెస్,
ఆ క్లాత్స్ తీసి అల్లైపోనాను, రెడీ అవుతుంది.
ఇది నా కొత్త డ్రెస్.
మంచిగా నేర్చుకోవాలి నాన్న, సరేనా? మంచిగా వేసుకో, ఇక్కడ పౌడర్ మంచిగా వేసుకో. సో వీళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత అయితే దోశ పిండికి నానబెట్టిన, సో అదైతే గ్రైండర్ వేసుకోవాలి.
నా డ్రెస్ బాగుంటే లైక్
సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఏయ్ బాయ్.
Bye friends.
ఇప్పుడే తాగితే అయిపోతాయి. వెళ్ళు వెళ్ళు, టైం అవుతుంది, 6 అయింది ఆల్రెడీ. క్యాప్ పెట్టు,
Bye friends.
గట్టిగా పెట్టు క్యాప్. సో వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు. ఇంకా నాకు కిచెన్లో అయితే కొంచెం వర్క్ ఉంది. ఇది గ్రైండర్లో వేసి చాయ్ గిన్నెలు ఉన్నాయి, సో అవైతే క్లీన్ చేసేసుకోవాలి. దోశ పిండి అయితే గ్రైండర్లో వేస్తున్నాను అనమాట. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైము ఈ గ్రైండర్ యూజింగ్ కూడా. దోశ పిండి మాత్రమే గ్రైండర్లో వేస్తా, అది ఒక 2 డేస్ 3 డేస్కి వచ్చేలాగా అవుతుంది కొంచెం తీసుకున్నా కూడా. ఇడ్లీ పిండి అయితే ఏం వేయను గ్రైండర్లో. ఇడ్లీ పిండి అయితే ఇంకా సాఫ్ట్గా వస్తుంది యాక్చువల్గా, కానీ ఇంకా ఇడ్లీది అయితే ఏం వేయను, కొంచెమే కాబట్టి. అది దోశ పిండి ఒక 3-4 డేస్ ఉంటే ఏమనిపించదు, కానీ ఇడ్లీ పిండి ఎందుకో నచ్చదు అనమాట. సో అందుకోసమే దోశది మాత్రమే గ్రైండర్లో వేసుకుంటా. నెక్స్ట్ టీ గిన్నెలు అయితే ఒక 2-3 ఉన్నాయి. ఇంతకుముందు మేము పిల్లలు నేను టీ తాగినవి, సో అవి కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే కొంచెం నెక్స్ట్ డేకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఎప్పటి గిన్నెలు అప్పుడు తోముకున్నా కూడా నెక్స్ట్ డేకి ఫుల్ అయిపోతాయి. సాటర్డే రోజు ఇంకా ఫాస్టింగ్ అండ్ దీపం పెట్టేసుకోవాలి. చాలా వరకు వర్క్ ఉంటుంది, కొంచెం అయినా వర్క్ని తొందరగా చేసుకోవడానికి ఎప్పటి గిన్నెలు అప్పుడు తోముకోవడానికి ట్రై చేస్తా. అయినా కూడా స్టోర్ అయితే ఎందుకు పొద్దున్న లేచే వరకు నాకైతే మళ్ళీ దీపం టైం వరకు ఫుల్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా గ్రైండర్ అట్లా వేసిన 25 మినిట్స్ వరకు పడుతుంది టైము. ఈ లోపల అయితే నేను కొన్ని ఓన్లీ నా డ్రెస్సెస్ వరకు ఉండే అనమాట, అవన్నీ కూడా ఈరోజు వేసినాను మిషన్లో. సో అవన్నీ కూడా పైనుంచి పైన అయితే ఆరేస్తున్నాం, అవన్నీ పైనుంచి తీసుకొని వచ్చి మెల్లగా ప్రశాంతంగా కూర్చొని అయితే ఫోల్డ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో కప్బోర్డ్స్ కానీ కర్టెన్స్ కానీ ఏం పెట్టి లేవు సెల్ఫ్లలో. మీకు అదేంటి హోమ్ టూర్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. నేను లేకపోతే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, నా ఛానల్లో కూడా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఇంట్లో ఉన్నాం, చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా ఉంది. కొంచెం వర్క్ కూడా తక్కువ అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా కాలు ప్యాచర్ విషయంకి వస్తే 1 మంత్ అయిపోయింది దాదాపు, 45 డేస్ వరకు అవుతుంది. ఇంత తక్కువ టైంలో నేను క్యూర్ అయిపోయి నా పనులు నేను చేసేసుకుంటానని చెప్పేసి అయితే అనుకోలేదు. ఎందుకంటే బాగా నొప్పి ఉండే, అది ఇంకా పాదం దగ్గర కాబట్టి నడుస్తూ ఉండేది దాని మీదనే కాబట్టి బాగా నొప్పి అయితే వస్తుంది. ఇంకా కొంచెం కొంచెం ఇప్పటికి కూడా ఇంకా కొంచెం కొంచెం వస్తుంది. ఇంక ఇల్లు షిఫ్టింగ్ టైంలోనైతే బాగా టెన్షన్ ఉండే, ఎందుకంటే ముందు రోజే పిల్లలకి కూచిపూడి ప్రోగ్రామ్ ఉండే, దాని నెక్స్ట్ డేనే మేము షిఫ్టింగ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట, వీలుగా ఉన్నప్పుడు పెట్టుకుందామని చెప్పేసి. సో అట్లా మస్తుగా అయిపోయింది ఆ 2 డేస్ వరకు. కాకపోతే అవి ఎక్కడున్నాయి అక్కడనే ఉంచితే సంచులలో బాగా అంత చూస్తేనే పిచ్చిలేస్తుంది, ఆ పని ఉన్నట్టే ఉంటుంది అని చెప్పేసి ఒక 1 డేలా, అంటే మేము మండే షిఫ్ట్ అయినాం, ట్యూస్డేకి మొత్తం సామాన్లన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట, ఏం లేకుండా. దాని తర్వాత వెడ్నెస్డే, థర్స్డే అట్లా మంచిగా రెస్ట్ అయితే తీసేసుకున్నాను. సో ఇవన్నీ కూడా రీసెంట్గా తీసుకున్న టాప్స్ అనమాట. సో అందుకోసం అవన్నీ కూడా ఒకసారి మెషిన్లో వేసేసి పక్కన సెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటున్నాం. మన వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇవన్నీ అయితే ఫోల్డ్ చేసి సెల్ఫ్లలో పెట్టుకొని అయితే వస్తున్నాను అనమాట. ఆ గ్రైండర్ 20 to 25 minutes అయితే టైం పడుతుంది. సో అందుకోసం ఆ టైంలో కొంచెం ఏమైనా వర్క్స్ వేరేటి ఉన్నా కూడా చేసుకోవచ్చు. కొంచెం ఫోల్డింగ్ అయితే అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ అయితే తాగేసినాను అనమాట.
యాక్చువల్లీ గ్రైండర్ క్లీన్ చేయడం పెద్ద ప్రాసెసే, కాకపోతే అందులో అది వేసేసి పక్కకు పోవచ్చు, మళ్ళీ క్లీన్ చేసేసుకునే టైంలోనే వచ్చి క్లీన్ చేయొచ్చు కాబట్టి పిండి తీసుకోవచ్చు డైరెక్ట్. సో అందుకోసమే కొంచెం గ్రైండర్కి ప్రిఫరెన్స్.
సో ఇది సంగతి. సాఫ్ట్గా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇది ఉంటుంది కదా ఈ రాయిల్లాగా, సో అవి ఒకటి క్లీన్ చేసేసుకోవాలి. అండ్ కింద గిన్నె కూడా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అది క్లీన్ చేసుకున్న తర్వాతనైతే ఇగో ఇక్కడ నేను పిండిని మొత్తం గిన్నెలలోకి తీసుకుంటున్నా. ఒక గిన్నెలో అయితే పొంగిపోతుంది, అసలే సమ్మర్ టైం కాబట్టి, అందుకే రెండు గిన్నెలలోకి అయితే తీసేసుకున్నా. నేను ఎడమ చేతితో ఏం తీయట్లేదు. మళ్ళా ఫస్ట్లో నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకుండా ఇచ్చిర్రు కామెంట్. జస్ట్ నేను ఫ్రంట్ కెమెరా పెట్టేసుకున్నా కాబట్టి మీకు అట్లయితే కనిపిస్తుంది. సో పిండి అయితే రెడీ అయిపోయింది. రెండు గిన్నెలకైతే తీసేసుకున్నాను అనమాట. ఈ చుట్టూ ఉన్నది కూడా మొత్తం ఒక దగ్గరికి అనుకొని క్యాప్స్ పెట్టేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకున్నా. ఇవి రెండు గ్రైండరు అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే పని అయిపోతుంది. సో అది కూడా కంప్లీట్ చేసేసుకున్నా.
ఈ పిండి మీద కూడా క్యాప్ అయితే పెట్టేసుకున్నా. ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడికి షూట్ చేసినాను. Thanks for watching. Love you all. Bye bye.